మిగులు భూములు ఎన్ని ఉన్నాయి, వీటన్నిటినీ కూడా ఒక డేటా తీసుకొని దాన్ని వాళ్ళ స్వలాభానికి వాడుకుందామనే ఉద్దేశంతో ఈ యాక్ట్ని తయారు చేయడంలోనే ఆయన చట్ట నిపుణులు కానీ ఎవరిని సంప్రదించకుండా ఆశ్చర్యకరంగా రిటైర్డ్ తహసీల్దార్, వాళ్ళకు అనుకూలంగా ఉన్న తహసీల్దార్స్ నర్సరావుపేట నుంచి పల్నాడు ఏరియా నుంచి ఎవరైతే వాళ్ళు అనుకూలంగా ఉంటారో వాళ్ళ చేత తయారు చేయించి కేంద్రం రెండుసార్లు రిజెక్ట్ చేసినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళ దురుద్దేశపూర్వకంగా కొన్ని ప్రావిజన్స్ పెట్టడం జరిగింది. ఉదాహరణకి సెక్షన్ 38, దీంట్లో ఏం చేశారు అని అంటే కోర్టులు ఎవరు కూడా, సివిల్ కోర్ట్స్ ఎవరు కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ని విచారణ చేయకూడదు అని ఒక సెక్షన్ని రూపొందించారు. దీనివల్ల ఏమిటి అని అంటే ఈ చట్ట ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఏర్పాటు చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ అథారిటీని ఏర్పాటు చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ అప్పెలేట్ ట్రిబ్యునల్స్ని అపాయింట్ చేయాలి. ఇందులో ఇది ఎంత లోపభూయిష్టంగా ఉంది అంటే ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఒక ల్యాండ్ ఫలానా వాడిది అని చెప్పి డిక్లేర్ చేశాక, అతను టైటిలింగ్ రిజిస్టర్లో మెన్షన్ చేశాక 2 సంవత్సరాల లోపు కానీ దానికి అభ్యంతరాలు ఉన్న వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకురాకపోతే ఇంకా అది చెల్లదు. అలాగే టైటిలింగ్ ఏదైనా అబ్జెక్షన్ ఉండేటట్టయితే వీళ్ళు ఇచ్చినటువంటి టైము 7 నుంచి 15 దినాలు. ఏదైనా ఒక order land titling officer pass చేస్తే ఆ ఆర్డర్ని ఎవరైతే దాన్ని వ్యతిరేకిస్తాడో అతని చేతికి రావడానికే 15 రోజుల కంటే ఎక్కువ టైం పడుతుంది. అంటే కావాలని దాని మీద ఫైట్ చేసే టైంని తగ్గించేశారు. ఇంకోటి సర్ప్రైజింగ్ ఏమిటి అని అంటే సెక్షన్ 16లో యాక్చువల్గా మోడల్ యాక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్ వీళ్ళు సజెస్ట్ చేసింది ఏమిటి అని అంటే appeal to the high court అని వాళ్ళు మోడల్.